Welcome to G S five T V. నేను మీ శేఖర్. మద్యం తాగి వాహనాలు నడిపే వారికి Chevella senior civil judge Dasharatha Ramaiah serious warning. ఒకసారి పట్టుబడితే ఫైన్, రెండవసారి పట్టుబడితే ఫైన్తో పాటు వార్నింగ్, ఇంకా మూడవసారి ఇదే రిపీట్ అయితే ఫైన్తో పాటు జైలుకు వెళ్లాల్సి ఉంటుంది అని చేవెళ్ల సీనియర్ మరియు జూనియర్ న్యాయమూర్తులు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలో మండల్ లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో నేషనల్ loke adhalath నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Chevella court senior civil judge Dasaratha Ramaiah, junior civil judge Kiran కుమార్తో పాటు రిటైర్డ్ సీనియర్ జడ్జి సాంబశివరావు, చేవెళ్ల సిఐలు భూపాల్ శ్రీధర్, వెంకటేశంలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి రెండు మూడు నెలలకి ఒకసారి loke adhalath నిర్వహిస్తాము అని, ఇందులో ఇప్పటి వరకు నాలుగు వందల పదిహేను డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పరిష్కరించి వీటి ద్వారా పదకొండు లక్షల పదహారు వేల రూపాయలు వసూలు చేశాము అని అన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపిన వారికి ప్రమాదాలు జరగడమే కాకుండా వారి వలన అమాయకుల ప్రాణాలు పోవడం, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, అందుకే మద్యం తాగి వాహనాలు నడిపేవారు ఎవరైతే ఉంటారో వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, మొదటిసారి రెండవసారి మద్యం తాగి వాహనాలు నడిపి పట్టుబడితే వారికి ఫైన్ వేస్తాము, కానీ మూడవసారి కనుక పట్టుబడితే తను నిర్లక్ష్య ధోరణితోనే ఇలాంటి చర్యలు చేస్తారు కాబట్టి వారిని జైలుకి పంపుతామని చెప్పారు. చేవెళ్ల ఎస్బీఐ బ్రాంచ్ మేనేజర్ మాట్లాడుతూ రైతులు వారు తీసుకున్న లోన్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే క్లియర్ చేసుకోవాలి అని, ఒకవేళ లోన్ కట్టలేని పరిస్థితిలో ఉంటే వారికి లోన్ అమౌంట్ తగ్గించి వాటిని దశల వారీగా కట్టే అవకాశం కూడా కల్పిస్తాము అని అన్నారు.
లేదా అన్నది కూడా తెలిసి ఉండదు వాళ్ళకి. So it's not their fault. నేను లైక్ ఈ స్టేజ్ని like I requesting you all to make to make it awareness to all. అంటే లైక్ రైతులందరికీ ఇన్ఫార్మ్ చేయండి. ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా రుణాలు ఉన్నా కూడా ఒక్కసారి వచ్చి బ్యాంక్కి కనుక్కుంటే, మా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే కాదు వేరే బ్యాంక్స్ కూడా ఒకసారి వెళ్ళి కనుక్కొని ఇలాంటి ఎన్ఎల్ఏ ద్వారా లైక్ వాళ్ళు సెటిల్మెంట్ చేసుకుంటే.
డ్రంక్ అండ్ డ్రైవ్ చేయాలంటే వాళ్ళకున్న, ఇందాక అక్కడ సభాముఖంగా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ చేయాలి అంటే వాళ్ళకున్న వనరులు అంటే స్టాఫ్ కన్స్ట్రెయిన్, ఉద్యోగుల ఏదైతే లిమిటేషన్స్ ఉన్నాయో వాటిని కూడా ఇచ్చేయకుండా వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు ఒక పోలీస్ వాళ్ళు చేసి అర్ధరాత్రి అపరాత్రి అనక ఒక కేసు చేసి మళ్ళీ ఇట్లా loke adhalath గురించి మేము ఎన్నో అంటే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా చెప్తున్నా కూడా ప్రజల నుంచి స్పందన వచ్చే స్పందన కాకుండా వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టి ఇంకెక్కువ కేసులు అయ్యేటట్టు చేస్తున్నారు. సో.
అందరికీ నమస్కారం. సో సబ్ సబ్ జడ్జి గారు చెప్పినట్టుగా ఈ లోక్ అదాలత్ని దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేసుకోవాలని చేవెళ్లలో ఉన్న వాళ్ళందరికీ కూడా మరొక.
ఒకసారి.